హలో అండి, welcome back to YV Collections. అందరు ఎలా ఉన్నారండి? మీకోసం అయితే మంచి కలంకారీ ప్యాటర్న్లో అయితే కాటన్ శారీస్ తీసుకొచ్చానండి. చాలా మంది కాటన్ శారీస్ కావాలని అడుగుతున్నారు. ప్యూర్ కాటన్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మంచిగా సాఫ్ట్గా లైట్ వెయిట్గా కూడా ఉన్నాయండి. బాడీ హగ్గింగ్ లాగా ఉంటుంది. కంప్లీట్గా మనకి వీవర్స్ నుంచి డైరెక్ట్గా వచ్చిన శారీస్ అండి. చాలా బాగున్నాయి. స్పెషల్గా అయితే డిజైన్ చేయించాను. 2 డిజైన్సే వచ్చేసాయండి. లిమిటెడ్ స్టాక్, ఫాస్ట్గా అయితే గ్రాప్ చేసేసుకోండి. కలర్స్ చూపిస్తాను. అన్నీ కూడా లైట్ కలర్స్ అండి. లైట్ కలర్స్లో మనకైతే డిజైన్స్ ఎలా వచ్చేసాయో చూపిస్తాను. 2 డిజైన్సే, 2 డిజైన్స్లో కలర్స్ వచ్చాయండి. చాలా బాగున్నాయి. ఫస్ట్ వన్ అండి, అసలు డిజైన్ చూసేయండి, చాలా బాగుంది. మొత్తం కంప్లీట్గా ఫ్లవర్స్ డిజైన్ అండి. సూపర్గా ఉంది. మనకి లోపట పేపర్ ఉందండి, అందుకోసం మనకి లిటిల్ బిట్ సౌండ్ అయితే వస్తుంది. బార్డర్ చూసేయండి, మంచిగా మనకి బొమ్మలు అయితే వచ్చేసాయి. చాలా అంటే చాలా బాగుంది. మనకి 2 సైడ్స్ బార్డర్ కూడా సేమ్ వచ్చిందండి. 2 సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంది. మిడిల్ పార్ట్ మొత్తం కూడా మనకి ఫ్లవర్స్ అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. అసలు బ్లౌజ్ అయితే హైలైట్గా ఉందండి. ఫస్ట్ మనం పళ్ళు చూద్దాము, పళ్ళు తర్వాత బ్లౌజ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు పళ్ళు చూసేయండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి. కంప్లీట్ డిఫరెంట్ డిజైన్, యూనిక్గా అయితే ఉంటుంది. ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ చూసేయండి, చాలా బాగుందండి. డిజైన్ అయితే చిన్న డిజైన్ ఆల్ ఓవర్గా వచ్చేసేసి సూపర్గా ఉంది. అయితే చూసేయండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. అఫీషియల్గా ఉంటుంది కలర్ అయితే. పళ్ళు కూడా సూపర్గా వచ్చేసేసి ఎక్సలెంట్గా ఉందండి. ఇదైతే బ్లౌజ్ వచ్చేస్తుంది. చూసేయండి, లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఇవి మనం డ్రెస్సెస్ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుందండి. వేర్ చేస్తే మాత్రం సూపర్గా ఉంది, చాలా కంఫర్ట్గా కూడా ఉందండి. వీటిలో అయితే కలర్స్ చూపించేస్తాను. నెక్స్ట్ కలర్ గ్రీన్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. బ్లాక్ కలర్ అయితే సూపర్గా ఉంది. బ్లాక్ కలర్ ఇష్టపడే వాళ్ళైతే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ప్యూర్ కలంకారీ కాటన్ అండి. ఇవైతే చాలా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేస్తాయి మీకు. అండి మెరూన్ కలర్ కూడా చాలా బాగుంది. మీకు చూస్తుంటేనే తెలుస్తుంది అనుకుంటా ఫ్యాబ్రిక్ అనేది ఎలా ఉందనేది. డిజైన్ కూడా చాలా బాగుంది, యూనిక్గా ఉన్నాయండి డిజైన్స్ కూడా. నెక్స్ట్ అండి, ఇది ఇంకో డిజైన్. ఫస్ట్ చూపించిన దాంట్లో 4 కలర్స్ అండి ఫస్ట్ డిజైన్లో. ఇది సెకండ్ డిజైన్, మంచిగా రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి అయితే మనకి మొత్తం కంప్లీట్గా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. చాలా బాగుందండి ఈ డిజైన్ కూడా. ఒకసారి పళ్ళు పట్టండి, బ్లౌజ్ కూడా చూపిస్తాను. వావ్, పళ్ళు అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. పెద్ద పీకాక్స్ వచ్చేసేసి పళ్ళు పాట అయితే హైలైట్గా ఉందండి. బ్లౌజ్ పార్ట్ కూడా చూసేద్దాం. ఇదైతే బ్లౌజ్ వచ్చేస్తుందండి. బ్లౌజ్ పార్ట్ కూడా అసలు ఇంకా చెప్పనవసరం లేదు, పేరు పెట్టడానికే లేదండి. ఈ శారీస్ అంతా బాగున్నాయి. తొందరగా అయితే గ్రాప్ చేసేసుకోండి. నెక్స్ట్ కలర్ లైట్ పెసరగింజ కలర్ అండి. అన్ని కలర్స్ కూడా బాగున్నాయి. ఈ కలర్ బాగుంది, ఈ కలర్ బాగాలేదు అనటానికి లేదండి వీటిలో అయితే. అండ్ ఇదైతే ఎల్లోకి మంచిగా గ్రీన్ ఫ్లవర్స్ అయితే వచ్చేసింది. సూపర్గా ఉందండి, మంచి ట్రెడిషనల్ కలర్ లాగా అయితే ఉంది ఇదైతే. నెక్స్ట్ దీంట్లో కూడా ఆఫ్ వైట్కి అయితే మనకి ఎల్లో ఫ్లవర్స్ అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది.
ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. 7396623722 అండి. మన కలెక్షన్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కలెక్షన్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన షాప్ అడ్రస్ కూడా చెప్తానండి. Snehapuri colony, road number 3, near English Union school అండి. మీరు డైరెక్ట్గా రావాలి అనుకుంటే వాట్సాప్లో అయితే నేను లొకేషన్ సెండ్ చేస్తాను. నియర్ బై లేని వాళ్ళైతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి, జెన్యున్గా ఉంటుంది. మీరు ఏ శారీ అయితే ఆర్డర్ చేసుకుంటారో మీకు ఆ శారీనే వస్తుందండి. Thank you అండి. Thank you so much. Thank you for watching.